శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. అంటే ఈ సృష్టిలో జరిగే ఏ చర్యకైనా ఏ కార్యానికైనా శివుని ఆజ్ఞ లేనిదే అది ముందుకు నడవదు. మనకు ఉన్న 8 దిక్కులకు అష్టదిక్పాలకుడు శివుడు. నవగ్రహాలకు ఆయనే అధిపతి. ఆ పరమేశ్వరుని కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా మనల్ని పట్టి పీడించదు. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ప్రీతికరమైన రోజని మన అందరికీ తెలిసిన విషయమే. సోమవారం శివుడి పూజతో అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఉమా అంటే మహేశ్వరితో కూడిన వాడైన పరమేశ్వరుడు. సోమవారం ఉమా మహేశ్వరులను పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీకు ఉన్న దారిద్ర్య సమస్యలు పోవాలంటే శివుణ్ణి ఈ విధంగా పూజించాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సోమవారం ఉదయం నిద్రలేచి ముందుగా తలస్నానం చేయాలి. ఆ తరువాత పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధం రాసి బొట్టు పెట్టి దీపారాధన చేయాలి. పూలు సమర్పించాలి. ఆ తరువాత శివాష్టకం చదువుతూ విభూతిని సమర్పించాలి. పూజ అనంతరం పరమేశ్వరుడికి నైవేద్యంగా నేతితో తాలింపు వేసిన దద్దోజనం సమర్పించాలి. ఇలా ప్రతి సోమవారం చేయటం వల్ల అప్పుల బాధలు, ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యవంతులవుతారు. ముఖ్యంగా దేవునికి పూజ చేసిన, ప్రసాదం పెట్టిన భక్తితో సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఆనందంగా స్వీకరించి మనకు కావలసిన అవసరాలను తీరుస్తాడు. 3 ఆకులు కలిగిన బిల్వపత్రం శివుడు 3 కన్నులకు చిహ్నం. అంతేకాదు త్రిశూలానికి సంకేతం కూడా. ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పించటం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. ఏ పండైనా శివునికి ప్రసాదంగా పెట్టవచ్చు. అయితే శివునికి ప్రీతికరమైనది వెలకపండు. ఇది దీర్ఘాయుష్ను సూచిస్తుంది. ఈ పండును స్వామికి సమర్పించటం వల్ల శుభం చేకూరుతుంది. శివుడు అంటే మంగళకరమైన వాడు అని అర్థం. శివ పూజలో ప్రధానమైన అంశం అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. ఆలాహలాన్ని కంఠమందు ధరించాడు. త్రినేత్రం కన్నులు కలవాడు. నిరంతరం జలంతో నేత్రాన్ని చల్లబరుస్తారు. అందుచేతనే గంగను, చంద్రవంకను తలపై ధరించాడు శివుడు. మహాశివుణ్ణి పూజిస్తే సకల దరిద్రాలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. దారిద్ర్యం మరియు ఆర్థిక సమస్యలు పోవాలంటే ఈ విధంగా చేసినా మీకు ఉన్న సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే కొద్దిగా నీళ్లు పాలతో అభిషేకించి నీటిని తీర్థంగా కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి.
ఒకవేళ శివలింగం లేకపోయినా ఫోటో ఉంటే శివుని ముందు వెండి లేదా రాగి గ్లాసులో పాలను సమర్పిస్తే మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. పరమేశ్వరుడు అంటేనే ఐశ్వర్యకారకుడు. కావున సోమవారం శివునికి ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా పూజించి స్వామివారి అనుగ్రహంతో మీ సమస్యల నుండి విముక్తిని పొంది ధనవంతులుగా మీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.